దేశంలో చాలామంది లెజెండర్స్ ఉన్న దేశము. అలాంటి వాటిలో ఒకటి తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ సమీపంలోని సింగపట్నంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వయంభూ ప్రతిరూపము. ఇక్కడ స్వామిని లింగ శివలింగ రూపంలో పూజిస్తారు. దశావతారాల్లో ఒకటైన నరసింహుడి రూపం భయం గొలిపేదిగా ఉంటున్న విషయం తెలిసిందే. అయితే ప్రపంచంలో ఒకే ఒక చోట మాత్రం నరసింహుడు లింగ రూపంలో ఉన్నారు. ఓ సామాన్య రైతు పొలంలో జన్మించిన ఆ నరసింహుడు వేలాది సంవత్సరాలుగా భక్తుల కొంగు బంగారమై కొలువై ఉన్నాడు. శివ వైష్ణవ భేదం లేదని చెప్పడానికి వీలుగా ఆయనకు అడ్డు నిలువు నామాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆయనకు ఒక కన్ను పైకి మరో కన్ను కిందికి కూడా ఉంటుంది. ఈ విశిష్ట దే ఈ విశిష్ట దేవాలయ చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. విష్ణు భగవానుడి దశావతారాల్లో దశావతారాల్లో నరసింహ అవతారం కూడా ఒకటి. హిరణ్యకశిపుడు అనే రాక్షసుని సంహరించడానికి ఆయన నరసింహుడి అవతారం ఎత్తినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో నరసింహుడు అన్న తక్షణం మనకు సింహపు తలలో ఉగ్ర రూపంలో ఉన్న విష్ణు భగవానుడే గుర్తుకు వస్తాడు. ఎందుకంటే నరసింహుడు సగం మానవ రూపం, సగం జంతు రూపం. భారతదేశంలోని ఏ దేవాలయంలో అయినా మనకు నరసింహుడు ఇదే రూపంలో కనిపిస్తాడు. ఆయనకే మనం పూజలు, అభిషేకాలు చేస్తాం. అయితే ప్రపంచంలో ఒకే ఒక చోట మాత్రం నరసింహుడు లింగ రూపంలో వెలిశాడు. ఈ లింగానికే ప్రజలు వేల సంవత్సరాలుగా పూజలు చేస్తున్నారు. తమ కోరికలు తీర్చే ఈ నరసింహుడిని చాలామంది విదేశాల నుంచి వచ్చి కూడా సందర్శించుకుంటున్నారు. ఆ దేవాలయం మన తెలుగు నేలపైనే ఉన్నది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ మండలంలోని తొమ్మిది కిలోమీటర్ల దూరంలో సింగోటం ఉన్నది. ఇక్కడ నరసింహుడు లింగ రూపంలో కొలువై ఉన్నాడు. ఇందుకు సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉన్నది. సుమారు రెండు మూడు ఏండ్ల క్రితం ఈ ప్రాంతాన్ని సురభి వంశానికి చెందిన సింగమనాయుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని పాలించేవాడు. ఆయన సమయంలోనే ఆ విష్ణు రూపమైన నరసింహుడు ఇక్కడ సాక్షాత్కరించాడు. సింగ సింగటాన్ని అప్పట్లో సింగపట్నం అనేవారు. ఈ గ్రామానికి చెందిన ఓ రైతు పొలంలో దున్నే సమయంలో ప్రతిసారి ఒక రాయి నాగలికి అడ్డు వచ్చేది. ఎన్నిసార్లు ఆ రాయిని పొలం గట్టు మీద ఉంచినా తిరిగి మరుసటి రోజు పొలం దున్నే సమయంలో రాయి నాగలికి అడ్డు తగిలేది. అదే సమయంలో ఒక రోజు రాత్రి నరసింహుడి రూపంలో సింగమనాయుడికి కలలో కనిపించి తాను ఓ శిల రూపంలో సింగపట్నంలో ఉన్నానని చెప్తాడు. దీంతో రాజు తన ప పరివారంతో కలలో ఆ విష్ణు భగవానుని చెప్పిన చోటుకు చేరుకుంటాడు. పరివారం మొత్తం అక్కడ గాలించగా లింగ రూపంలో ఉన్న ఒక కాంతి కనిపించింది. పూజలు చేసి ఆ రాతి ప్రతిమను ఊరేగింపుగా రాజధానికి తీసుకువెళ్లాలని ప్రణాళికలు చేస్తారు. అనుకున్నట్లుగానే ఊరేగింపులు మొదలవుతుంది. అయితే ఊరేగింపు ప్రస్తుత ఆలయం ఉన్న ఎత్తైన బండ దగ్గరికి వచ్చేసరికి అక్కడ రెండు పాదాలు కనిపిస్తాయి. అంతేకాకుండా ఆ రాత్రి శిలను మోస్తున్న వ్యక్తి ఎంతగా ప్రయత్నించినా ఒక అడుగు కూడా ముందుకు పడకుండా పోతుంది. ఇక రాజుతో పాటు మిగిలిన వారు ఇది స్వామివారి ఆదేశమని భావించి అక్కడ శిలను మొదటిసారిగా దించారు. దీంతో ఆ ప్రాంతాన్ని పాదం గుడి అని పిలుస్తారు.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అటుపై స్వామివారు ఎండకు ఎండకుండా, వానకు తగలకు తడవకుండా ఒక నాపరాయితో చిన్న మండపాన్ని నిర్మించారు. ఆ మండపాన్ని ఇప్పటికీ గర్భగుడిలో సందర్శించుకోవచ్చు. ఇక ఆలయం చిన్నగా ఉన్న గొప్ప మహత్యం కలిగిందని చెప్తారు. ఆలయ సమీపంలోని నరసింహ సాగరము ప్రతి ఏడేండ్లకు ఒకసారి నిండుతుందని నమ్మకము నమ్మకము కూడా ఉన్నది. ఇక్కడ నరసింహుడికి ఒక కన్ను కిందికి, మరో కన్ను ఎగువకు ఉంటుంది. ఎడమ కన్ను కింది కింది భాగంలో కింది భాగంలో కమలం ఉంది. కమలం లక్ష్మీ ప్రతీక కాబట్టి ఇక్కడ ఉన్న నరసింహుడికి లక్ష్మీ నరసింహుడు అని పిలుస్తారు. ఇక కొండను సే శేషాద్రి అని పిలుస్తారు. నిలువున ఈ స్వామికి హరిహరులకు భేదం లేదని తమ రూపం ద్వారా స్పష్టం చేస్తున్నారు. ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు కొత్త వాళ్ళైతే నరసింహస్వామి ఎక్కడ ఉన్నాడని వెతుక్కుంటారు. ఎదురైన ఎదురుగా దివ్యమైన లింగ రూపంలో ఉన్న స్వామిని చూడగానే ముందు ఆశ్చర్యాన్ని, తర్వాత ఆనందాన్ని పొందుతారు. అడుగు అడుగున్నర ఎత్తున్న లింగ రూపంలో ఊర్ధ్వపుండ్రాలు, త్రిపుండ్రాలు ధరించి చక్కగా వెనుకకు మెలితిప్పిన మీసాలతో స్వామి ధీర గంభీరంగా కనిపిస్తారు. అందుకు అనుగుణంగా స్వామికి త్రిపుండ్రము, ఊర్ధ్వపుండ్రాలు ఉంటాయి. అడ్డనామాలు శైవానికి ప్రతీక అయిన నిలువు నామాలు వైష్ణవికి వైష్ణవానికి ప్రతీకలు. ఇదిలా ఉండగా ఇక్కడ స్వామివారికి వైష్ణవులు అర్చకత్వం వహించాలా లేక శైవమతం ఆచరించే పూజారులు పూజాది కార్యక్రమాలు నిర్వహించాలా అన్న విషయం స్థానిక బ్రాహ్మణులలో తీవ్ర విభేదాలకు దారితీసింది. ఈ విషయం ఈ ప్రాంతాన్ని పాలిస్తున్న రాణి రత్నమాంబకు తెలిసింది. వివాద పరిష్కారానికి పుష్పగిరి పీఠాధిపతులతో పాటు మరికొంతమందిని ఆచార్యులను ఆమె స్వయంగా ఈ క్షేత్రానికి ఆహ్వానించింది. వారు అన్ని రకాలుగా పరీక్షలు చేసి అర్చకత్వాన్ని వైష్ణవ వైష్ణవ క్షే శైవ క్షేత్రానికి మధ్యస్థంగా ఉండే స్మార్తులైన ఓరుగంటి వంశీయులకు ఇచ్చారు. ఇప్పటికీ ఈ వంశం వారే ఇక్కడ అర్చకత్వాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఘటన జరిగినప్పుడు ఆలయానికి పక్కన శివాలయం పుష్కరిణిని కూడా నిర్మించారు. ఈ పుష్కరిణిలో భక్తి శ్రద్ధలతో స్నానం చేస్తే అన్ని రోగాలు పోతాయని భక్తుల విశ్వాసం. ఈ ప్రాంతంలో తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడినా కూడా ఈ పుష్కరిణి ఎండిపోలేదని ఇక్కడ పెద్దవారు చెప్తారు. అంతేకాకుండా ఈ పుష్కరిణిలో బెల్లం గడ్డలు వేసి స్వామికి మొక్కుకుంటే గడ్డలు, కురుపులు, చర్మపు చర్మపు రోగాలు తగ్గిపోతాయని చెప్తారు. ఈ నరసింహస్వామి ఆలయానికి ఎదురుగా అర కిలోమీటర్ దూరంలో రత్నగిరి అనే కొండ ఉన్నది. ఈ కొండ మీద క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభైలో రాణి రత్నమాంబ లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ కొండ మీద కనిపించే భవనం కొల్లాపూర్ రాజువారి పురాతన విడిది భవనము. అంతరాలయము, ముఖమండపం మాత్రమే నిర్మించబడ్డాయి. పక్కనే వివాహాది కార్యక్రమాల కొరకు గదులు నిర్మించబడ్డాయి. దాని ముందే శ్రీ స్వామివారి కళ్యాణ మండపం ఉంది. వివాహము, చౌల ఉప ఉపనయనాది వేడుకల నుండి వాహన పూజల వరకు భక్తులు తమ తమ మొక్కులను యథాశక్తి సమర్పించుకుంటూ కనిపిస్తారు. సింగోటం అని పేరున్న వారు కూడా ఈ ప్రాంతంలోనే ఎక్కువ మందే ఉన్నారు. ఆలయానికి ఎడమవైపు నర నరసింహ నరసింహ సముద్రం అనే పెద్ద చెరువు, కుడివైపు రత్న పుష్కరిణి అనే కోనేరు ఉన్నాయి. కోనేటిలోకి మెట్ల మార్గం ఉంది. చెరువు నుండి అలుగు అలుగు ద్వారా పుష్కరిణిలోకి నీరు వస్తూ ఉంటాయి. ఆలయ ముందు భాగంలో శ్రీ లక్ష్మీ గణపతి మందిరము, నవగ్రహ మండలము, ఉట్ల స్తంభము, కొంచెం దూరంలో పొంగళ్ళ శాలలు దర్శనమిస్తాయి. సందర్శకులు ఏ రోజు అయినా ఆలయాన్ని సందర్శించవచ్చు. శనివారాలు మరియు ఇతర పండుగ రోజుల్లో ఇప్పటికీ రద్దీగా ఉంటుంది. సంక్రాంతి నుంచి దాదాపు ముప్పై రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జ జరుగుతాయి. ఈ ఉత్సవాలకు విదేశాల్లో ఉన్నవారు కూడా పెద్ద సంఖ్యలో హాజరవుతారు. కొల్లాపూర్ నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉన్నది. రహదారులు పర్యాటకులకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్లాపురం నుంచి గమ్యస్థలానికి వెళ్ళడం సులభము సులభము. వారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వనపర్తి నుండి కూడా చేరుకోవచ్చు.